నమస్తే, welcome to ruling one T V news. Parliament Lok Sabha B R S party అభ్యర్థి నామా నాగేశ్వరరావు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గల ఏడు నియోజకవర్గాల్లో విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. నామా నాగేశ్వరరావు గారి ప్రచారానికి అడుగడుగునా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. పార్లమెంటులో ప్రజా సమస్యల పట్ల తన గళాన్ని విప్పి ప్రజల కష్టాలను తొలగిస్తూ తన ఎంపీ నిధుల ద్వారా అభివృద్ధిని పరుగులు పెట్టించి నామా నాగేశ్వరరావు ప్రజల్లో ప్రత్యేక ముద్రను వేసుకున్నారు. అవతలి పార్టీ అభ్యర్థులు ఎవరు బరిలో నిలిచినా గెలిచేది మాత్రం నామా నాగేశ్వరరావు గారేనని ఓటర్లు ఘంటాపదంగా వ్యాఖ్యానిస్తున్నారు. కాగా నామా నాగేశ్వరరావు పార్లమెంటులో ప్రజా సమస్యలపై మాట్లాడటమే కాకుండా ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఆవశ్యకత గురించి తన వాణిని బాణిని వినిపించిన ఏకైక ఎంపీగా నామా నిలిచారు. అదేవిధంగా పార్లమెంట్ లోక్సభలో నామా నాగేశ్వరరావు ప్రజా గొంతుకగా, ప్రజా నేతగా రికార్డును సాధించిన ఘనత కూడా ఎంపీ నామా నాగేశ్వరరావుకే దక్కిందని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఆప్యాయత అనురాగాలతో ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలిచి ప్రజా సమస్యలను అప్పటికప్పుడే పరిష్కరించేలాగా ఆలోచన చేసే రాజకీయ ఉద్దండుడు నామా తన ట్రస్ట్ పేరుతో అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. నిరుపేద విద్యార్థులకు విద్యా బోధన తన ట్రస్ట్ ద్వారా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి ముందు ఆనాటి నీటి ఎద్దడి దృష్ట్యా వాటర్ ట్యాంకులతో త్రాగునీటిని అందించిన ఘనత కూడా నామా నాగేశ్వరరావు గారికి దక్కిందని చెప్పవచ్చు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే సామాజిక సేవా కార్యక్రమాలు అనేకంగా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ నాగ నామా నాగేశ్వరరావు గారి విజయం నల్లేరుపై నడకేనని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.
ఏదో ఒకటి మనం పథకాలు ఇచ్చినాం, ఆ పథకాలు గుర్తు చేయండి. అయ్యా నీ ఇంటికి ఆ రోజున పది సంవత్సరాలలో ఈ పథకాలు వచ్చినాయి, అదేవిధంగా మీ గ్రామంలో ఈ డెవలప్మెంట్ చేసినాం, అదేవిధంగా ఇప్పుడు మటుకి మీరు తప్పకుండా కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని, అదేవిధంగా వీళ్ళు ఇచ్చిన మోసపూరిత వాగ్దానాల గురించి కూడా చెప్పి తప్పకుండా కూడా పెద్ద ఎత్తున మరి ఓట్లు వేయించి తప్పకుండా గెలిపించి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.